Hi friends, welcome back to our channel. Latest update: R R B N T P C ఇండియన్ రైల్వేస్లో three thousand fifty eight under graduate ఉద్యోగాలు. Railway recruitment board R R B N T P C వివిధ విభాగాల్లో భాగంగా ఉన్న three thousand fifty eight non technical popular కేటగిరీస్లో under graduate ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. అర్హత వయస్సు గల అభ్యర్థులు అక్టోబర్ ట్వంటీ ఎయిట్ తేదీ నుంచి నవంబర్ ట్వంటీ వన్ తేదీ వరకు ఆన్లైన్లో దరఖాస్తులు చేసుకోవచ్చు. పోస్టుల పేరు, ఖాళీలు: Commercial cum ticket clerk two thousand four hundred twenty four, accounts clerk cum typist three hundred ninety four, junior clerk cum typist one hundred sixty three, typist clerk seventy seven. మొత్తం ఖాళీల సంఖ్య త్రీ థౌజండ్ ఫిఫ్టీ ఎయిట్. అర్హత: గుర్తింపు పొందిన సంస్థలో ఇంటర్మీడియట్ లేదా సమానమైన అర్హత కలిగి ఉండాలి. వయస్సు పరిమితి two thousand twenty six జనవరి వన్ నాటికి ఎయిటీన్ ఏళ్లు నిండిన వారు థర్టీ ఏళ్లు లోపు ఉండాలి. వేతనం: Commercial cum ticket clerk twenty one thousand seven hundred, accounts clerk cum typist nineteen thousand nine hundred, junior clerk cum typist nineteen thousand nine hundred, typist clerk nineteen thousand nine hundred. దరఖాస్తు విధానం ఆన్లైన్ ద్వారా. దరఖాస్తు ఫీజు రూపాయలు five hundred. S C, S T, ex servicemen, P W D, మహిళ, ట్రాన్స్జెండర్, మైనారిటీ మరియు ఆర్థికంగా బలహీన వర్గాల అభ్యర్థులకు టూ హండ్రెడ్ ఫిఫ్టీ. ముఖ్యమైన తేదీలు: దరఖాస్తు ప్రారంభ తేదీ twenty eight October two thousand twenty five. Online దరఖాస్తు సవరణకు చివరి తేదీ twenty seven November two thousand twenty five. Online దరఖాస్తు ఫీజు చెల్లింపు చివరి తేదీ twenty nine November two thousand twenty five. దరఖాస్తు సమర్పణ చివరి తేదీ thirty November two thousand twenty five నుండి ట్వెల్వ్ డిసెంబర్ వరకు. ఎంపిక విధానం computer based test, C B T, document verification, medical examination ఆధారంగా. అప్లై చేయడానికి సంబంధించిన లింక్ మరియు పూర్తి నోటిఫికేషన్ కోసం యూట్యూబ్ ఛానల్ Bio Lo ఉన్న మా వెబ్సైట్ను చెక్ చేయండి. Thanks for watching. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫాలో చేయండి. All the best.